Jeevanajyothi.
ఈరోజు ఆరోగ్యమైన సంతానం కోసం కొన్ని ఆసనాలని, ముద్రలను చూద్దాం. ముందుగా యోని ముద్ర. మీరు సుఖాసనంలో కానీ మీకు అనువైన ఆసనంలో కూర్చుని వెన్నెముక నిటారుగా ఉంచి మీ రెండు చేతుల వేళ్లను, అంటే మీ చూపుడు వేళ్లను, బొటన వేళ్లను కలిపి ఉంచాలి. మిగతా వేళ్లను, మూడు వేళ్లను మూసి ఉంచండి, కలిపి ఉంచాలి. మీ రెండు చేతుల్ని మీ నాభి దగ్గర ఉంచాలి. కళ్ళు మూసుకుని నెమ్మదిగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండాలి. మెల్లగా కళ్ళు తెరవండి. రిలాక్స్. ఈ యోని ముద్ర ప్రతిరోజు ప్రొద్దున సాయంకాలం 4 నిమిషాలు సాధన చేయండి. ఈ ముద్రతో పాటుగా అర్ధకపోతాసనం చేయాలి. అర్ధకపోతాసనం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. రెండు మోకాళ్లను మడిచి ఉంచండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి లేపండి. మెల్లగా రిలాక్స్ అవ్వండి. ఇంకొకసారి చేయండి. రిలాక్స్. నెమ్మదిగా యథాస్థితికి రండి. వజ్రాసనంలోకి రండి.
చూసారు కదండి అర్ధకపోతాసనం. ఈ ఆసనం చేసేటప్పుడు మీ రెండు చేతులు భుజాలు పక్కనే ఉండాలి, రెండు కాళ్ళు మడిచి ఉండాలి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా లేవాలి. 10 నుంచి 20 సెకండ్లు ఉన్న తర్వాత శ్వాస వదులుతూ నెమ్మదిగా కిందకి రావాలి. ఇలా మీరు 3 నిమిషాలు అంటే 3 సార్లు చేయాలి. ఈ ఆసనం చేయడం వల్ల ముఖ్యంగా ఆ పొట్ట దగ్గర ఉన్న అవయవాలకి, అలాగే ఆ గర్భాశయానికి, అండాశయానికి, అన్ని మజిల్స్, మీ పెల్విస్ మజిల్స్ కూడా కంప్లీట్గా ఇది రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అలాగే ఎటువంటి అయినా లోపాలు ఉంటే కూడా ఈ ఆసనం సరిచేస్తుంది. మరి ఈ ఆసనంతో పాటు మూలబంధం. ముందుగా పడుకోండి, రిలాక్స్డ్గా ఉండండి. తర్వాత మీ రెండు కాళ్ళని పైకి మడిచి ఉంచండి, మోకాళ్ళని. మీరు ఇది ఉంచేటప్పుడు రిలాక్స్డ్గా ఉండాలి. మీ పాదాలు దగ్గర పెట్టొద్దు. ఎగ్జాక్ట్గా మీ హిప్స్ ఏ లైన్లో ఉన్నాయో కొంచెం ఖాళీ ఇవ్వాలి, కంఫర్టబుల్గా ఉంచుకోవాలి. మీ రెండు చేతులు కూడా పక్కన ఉండాలి, అరచేతులు కిందకి పెట్టి ఉండాలి. నెమ్మదిగా కంప్లీట్గా మీ పొట్ట భాగం, అలాగే మీ మలద్వారాన్ని లోపలికి లాగి బిగించి ఉంచండి. పూర్తిగా శ్వాస బయటికి వదిలేసి చేయండి. ఇది చేసినప్పుడు ఇదంతా కూడా టైట్గా ఉండాలి, మజిల్ అంతా లోపలికి లాగి ఉండాలి. ముందుగా కింద పొట్ట భాగం పూర్తిగా లాగి ఉంటుంది. మీ మలద్వారం కూడా బిగించి ఉంచాలి. మెల్లగా వదిలేసేయండి. మళ్ళీ చేయండి. గాలి మొత్తం పూర్తిగా బయటికి వదిలేసేయండి. వదిలిన తర్వాత పట్టి ఉంచండి, లాగి ఉంచాలి. మలద్వారాన్ని కూడా బిగించి ఉంచండి, లోపలికి లాగి హోల్డ్ చేయండి. కింద పొట్ట కండరాలను కూడా టైట్ చేయాలి. రిలాక్స్. ఇప్పుడు రెండు కాళ్ళు నిటారుగా ఉంచండి. శవాసనంలోకి రండి. దీర్ఘంగా శ్వాస తీసుకోండి. మెల్లగా లేచి కూర్చోండి.
ఇది చేయడం వల్ల ముఖ్యంగా ఈ గర్భాశయ లోపాలు కానీ, ఆ తర్వాత మంచి సంతానం కలగడానికి ఈ ఆసనాలు చాలా మీకు ఉపయోగపడతాయి. మరి యోనిముద్ర, అర్ధకపోతాసనం, ఈ మూలబంధ సేతుబంధాసనాలు మీకు రెగ్యులర్గా కనుక మీరు సాధన చేస్తే చాలా మంచి ఫలితాలను మీరు పొందవచ్చు. ఈ ఆసనం చేసేటప్పుడు ముఖ్యంగా బంధాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. మీరు బహిష్టు సమయంలో ఈ ఆసనం కానీ బంధ కానీ మీరు చేయకూడదు. గర్భిణీగా ఉన్నప్పుడు కూడా ఈ ఆసనాలు కానీ బంధం కానీ మీరు సాధన చేయకూడదు. ఈ ఆసనాలను మీరు ప్రతిరోజు సాధన చేసి మీరు మంచి ఫలితాలను పొందుతారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.